హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను పొట్లకాయతో బజ్జీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా దీన్ని బాగా ఇలా క్లీన్ చేసుకోవాలండి, ఎందుకంటే కొంచెం వాసన ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఇలా క్లీన్ చేసేసుకుని చక్రాల్లాగా కట్ చేసేసుకోవాలండి. పీసులు అయ్యేట్టు కట్ చేసుకున్నానండి నేనైతే. ఇదిగోండి, మనము ఇన్ని ముక్కలు తీసుకున్నాం కదా, ఆ కొలతకి హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నానండి. దీనిలోకి వాము జీలకర్ర పౌడర్ చేసి పెట్టుకున్నది ఇది కొంచెం వేస్తున్నానండి. ఇవన్నీ మనము కొంచెం ముక్కలకి పట్టించేసి పెట్టుకుంటే బాగుంటుందండి. చిటికెడు పసుపు, మీడియం సైజు నాలుగు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క తీసుకున్నానండి నేనైతే. ఇది మిక్సీ వేసేసి పేస్ట్ కలుపుకోవాలండి. దానిలోకి కొంచెం నూనె కూడా వేసుకోవాలండి, ఎందుకంటే మనము ఇవన్నీ కలుపుకుంటాం కదా, విడిపోకుండా ఉంటుంది అన్నమాట. ఆయిల్ కలుపుకుంటే కొంచెం ఒక హాఫ్ స్పూన్ నిమ్మరసం అండి, ఎందుకంటే ఆ నిమ్మరసం కలిసేపటికి టేస్ట్ బాగుంటుంది ఉడికేటప్పటికి. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు మనము ఇవన్నీ దీనికి పట్టించి పెట్టుకుంటాం కదండి, ఊడిపోకుండా విడిపోకుండా ఉంటుంది అన్నమాట. దానికి బాగా పట్టుకుని స్పైసీగా బాగుంటుంది ఉడికేటప్పటికి. ఇప్పుడు వీటన్నిటిని మనము ఇలా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందామండి. నేను ఈ కప్పు కొలత శనగపిండి జల్లెడ పోసి తీసుకున్నానండి. ఈ స్పూను బియ్యపిండి వేస్తున్నాను. మనం ఇప్పుడు పిండి ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. ఆల్రెడీ ఉప్పు మనం ఇందాక ముక్కల్లో వేసాం కదండి, కొంచెం టేస్ట్ కోసం చాలా తక్కువ తీసుకుంటున్నాను. మనం తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు. కొంచెం నీళ్ళతోనే, మేము మరీ జోరుగా లేకుండా మరీ గట్టిగా లేకుండా మనం బజ్జీల పిండి ఎలా కలుపుతామో సేమ్ అలాగేనండి. ఇదిగోండి, పిండి ఇలా కలుపుకున్న తర్వాత కొంచెము వంట సోడా వేస్తున్నానండి నేను. చాలా తక్కువ తీసుకోండి, మరీ ఎక్కువైతే కూడా నూనె బాగా పీల్చేస్తుంది. మనము ఆయిల్ పెట్టుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. మనం ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా వేసేసుకోవడమేనండి. సిమ్లోనే పెట్టుకోవాలండి, లేదా లోపల ఉడకకుండానే మాడిపోతుందండి. అంతే అండి పొట్లకాయ బజ్జీ. పొట్లకాయ అందరికీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఏమంటే ఆ వాసన అని చాలామంది తినడానికి ఇష్టపడరు, కానీ అన్ని రకాలుగా ఆరోగ్యానికి అందరికీ మంచిదండి అది.
అంతే అండి, పొట్లకాయతో చాలా రకాల వంటలు చేసుకోవచ్చండి. పచ్చడి చేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు. అది అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేస్తే మాత్రం మనం చెప్పేంత వరకు కనుక్కోలేరు, అంత టేస్ట్గా బాగుంటాయండి. దీని నుంచి చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయండి. బాలింతలకి పాలు సమృద్ధిగా పడతాయి అని చెప్పేసి కొన్ని ఏరియాల్లో బాగా ఇది కూర చేసి పెడతారండి. ఎవరికైనా కూడా ఇది బాగా మంచి ఉపయోగకరమైన కూరగాయ అండి ఇది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Okay, thank you for watching.